హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? వినాయక చవితి వచ్చేస్తుంది కదండి. విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన మోదకాలు అయితే ఎలా చేయాలో చూసేద్దాం. Simple&Easy process లో ఎవరైనా ఈజీగా చేసేయచ్చండి. వినాయకుడికి అయితే నివేదించడం కోసము చాలా త్వరగా అయితే ఈ రెసిపీ అయిపోతుంది. ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే ఒక పావు కప్పు అయితే బెల్లం తీసుకున్నానండి. తర్వాత అరకప్పు అనేది కొబ్బరి అయితే నేను యాడ్ చేసుకుంటాను. అంటే ఒకటికి రెండింతలు అయితే నేను కొబ్బరి తీసుకున్నాను బెల్లానికి. కొంచెం వాటర్ వేసి బెల్లంలో అది కరిగే వరకు ఉంచి తర్వాత కొబ్బరి అయితే యాడ్ చేసేసుకున్నానండి. యాడ్ చేసేసుకుని బాగా తిప్పుకోవాలి. అడుగు పట్టకుండా ఒక చిన్నగా ముద్దగా అయ్యేలాగా మనం తిప్పుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అయితే పట్టదు. అలానే నెక్స్ట్ అయితే పిండి ముద్ద కోసం అయితే పిండి ఉడికించడం కోసం ఒక కప్ అయితే వాటర్ తీసుకున్నాను. దాంట్లో 2 స్పూన్స్ పంచదార, చిటికెడు ఉప్పు, అలానే ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నానండి. ఈ పంచదార ఉప్పు అనేది ఏంటంటే పిండి చప్పదనం లేకుండా రుచిగా ఉండడం కోసం అయితే. నెక్స్ట్ అయితే నీళ్ళు బాగా మరిగిన తర్వాత పిండి అయితే 3/4 కప్ బియ్యం పిండి అయితే పొడి బియ్యం పిండేనండి యాడ్ చేసుకుని ఇలాగ ఉండలు లేకుండా బాగా తిప్పుకోవాలండి. ఎక్కడ పొడి అనేది లేకుండా. అది గోరువెచ్చగా అయిన తర్వాత ఈ విధంగా అయితే పిండి ముద్దగా చేసేసుకోవాలండి. ఎక్కడ ఉండల్లా కానీ ఎలా కానీ లేకుండా చాలా సాఫ్ట్ ముద్దగా అయితే మనం దీన్ని రెడీ చేసేసుకోవాలి ఇలాగ ఈ విధంగా. నెక్స్ట్ అయితే మోదకాలు అయితే చేసేసుకుందామండి. ఒక పిండి ముద్ద అయితే ఫస్ట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నా దగ్గర అయితే మోదకాలు చేసే షేప్లు ఉంటాయి కదండి, షేప్ది అదైతే నా దగ్గర ఉందండి. దానికైతే కొంచెంగా నెయ్యి అనేది అప్లై చేసేసి తర్వాత ఆ పిండి ముద్ద ఉంటుంది కదండి, ఆ పిండి ముద్ద తీసి ఈ విధంగా అయితే మనం లోపల మొత్తం కూర్చుకోవాలండి. చూడండి, మధ్యలో గ్యాప్ అయితే వదిలేసి ఆ మధ్యలో అయితే ఈ స్టఫ్ అనేది పెట్టుకోవాలి కొబ్బరిది. తర్వాత ఈ విధంగా అయితే క్లోజ్ చేసేయడమండి. ఈ మోదకాలు చేసేది ఉంటే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇంకా చూడండి, ఇలా అయితే రెడీ చేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే వీటిని అయితే స్టీమ్ పట్టాలండి. నా దగ్గర స్టీమర్ అయితే ఏం లేదు, సో అందుకని నేనైతే ఒక కడాయి తీసేసుకుని స్టవ్ వెలిగించి కొంచెం వాటర్ అయితే తీసేసుకుని ఇలా ఒక స్టాండ్ అయితే పెట్టుకున్నానండి. ఆ వాటర్ మరిగిన తర్వాత ఆ స్టాండ్ మీద ఒక ప్లేట్ అనేది పెట్టేసుకుని మనం చేసుకున్నాం కదండి మోదకాలు, అవన్నీ ఒకదాని తర్వాత ఒకటాగా ఒక పక్క పక్కన అంటుకోకుండా అయితే మనం పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ అండి, 8 to 10 minutes అయితే స్టీమ్ పట్టేయాలి. పట్టేసిన తర్వాత తీసేస్తే మనకైతే మోదకాలు అయితే రెడీ అయిపోతాయండి. చూడండి, ఈ విధంగా అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా అయితే ఈ వినాయక చవితికి మీరు ఎప్పుడు చేయకపోతే ఈసారైనా ట్రై చేయండి, మోదకాలు చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. Bye bye.